మొత్తం టూర్ వెళ్ళాడు, సౌదీ వెళ్ళాడు, అందుకనేసి.
అంతా సౌదీ వెళ్ళి టూర్ వెళ్ళి రాత్రి పోయి మడ్డ గుడిచి గన్నులు పెడతా అన్నారు నెత్తిన ఆర్మీ ఆఫీస్లో పోయింటే. ఈ ముండనా కొడుకు
ما يبغى. ليه؟
هو يبي هلك بلاش، كل شيء يبي بلاش.
వాడు
మా కపిల్ అంతేనండి.
ఇంకా ఎన్ని రోజులు ఉంది?
ఇక ఉంది, ఇక 2 నెలలు ఉంది. ఆయన బాగున్నావా? నమస్తే నమస్తే, ఎలా ఉన్నావు ఏంటి?
హాయ్ హాయ్, లైక్ కొట్టండి, లైక్ కొట్టండి మా ఫ్రెండ్కు.
చాలా రోజులు అయింది కనపడక.
చాలా రోజులు అయిపోయి కనపడగా.
మొత్తం టూర్ వెళ్ళాడు, సౌదీ వెళ్ళాడు, అందుకనేసి.
అంతా సౌదీ వెళ్ళి టూర్ వెళ్ళి రాత్రి పోయి మడ్డ గుడిచి గన్నులు పెడతా అన్నారు నెత్తిన ఆర్మీ ఆఫీస్లో పోయింటే. ఈ ముండనా కొడుకు ఆడికి కోళ్ళు ఎత్తుకొని రావన్నాడు.
ఆ, ఆ,
పోయినా నేను ఆ గేట్ కాడ పోతానే వాడు వెనకాల ఎవరో ముదురు వస్తాన్నాడంట, నాకు తెలియదు.
ఆ, ఆ.
వాడు టిప్పర్ కొడతా అంటే నేను దూరం వెళ్ళిపోయినా.
బాబోయ్.
వాడి ముందు వాళ్ళకి ఫోన్ చేసేసినాడు, ఇటు నిలబడకన్నా వస్తున్నాడు ఎవరు అని.
ఆ,
లేక బండి చుట్టూ మలుకున్నారు. ఆ నల్లట ఆయన నా ఫ్రెండ్ ఉంటాను నా ఎంట, ఆయన అయితే ఉచ్చలు వేసేసినాడు భయపడి.
బాబోయ్ మరి. ఆ, ఆ. హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? నేనండి మీ కువైట్ కుర్రోడిని. ఫ్రెండ్, మా కపిల్ గారు కటింగ్ షాప్కి అయితే తీసుకొచ్చారు సేవింగ్ చేయించడానికి. నాకైతేనే నాకు వద్దురా బాబు, నేను చేయించుకుంటాను లేరా బాబు రేపు పొద్దున అనేసి అన్నాను. కానీ మా కపిల్ గారు కటింగ్ చేయించుకుంటే వెళ్తా వెళ్తా నన్ను కూడా తీసుకెళ్లారు. రా నీకు కూడా గడ్డం పెరిగిపోయింది గీయించేసుకో అనేసి అన్నాడు అనమాట. వచ్చాను నేను కూడాను. చూడండి మొత్తం కూడా ఒక లుక్ వేసండి. కటింగ్ షాప్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఇంచుమించు ఒక ఆరుగురు కంఫర్ట్గా ఒకేసారి కూర్చుని మరి కటింగ్ సేవింగ్ అయితే చేయించుకోవచ్చండి. చాలా నీట్గా ఉంది. అబ్బో టీవీ కూడా ఉందండి చూడండి. మన ఇండియా మూవీ అయితే పెట్టుకుని చూస్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది, చాలా బాగుంది నిజంగాను. మొత్తానికి ఆయన కూడా మా కపిల్ గారు చూడండి వచ్చారు, మొత్తం కూడా
ما في
في
చేయించుకుంటున్నారు ఆయన కూడా కటింగ్.
موجود هندي.
هندي.
خلاص موجود أنا أشوف.
لا مصري ما في فلوس.
مو ما في كويس، ممكن هو حرام ما يقدر يسوي.
لا، هو يعطيه خيار، يعطي مصبغه.
يعطي كذا بس انت ما يبغى.
هنا يعطيه وأنا ما يبغى.
ليه؟
هو يبي هلك بلاش، كل شيء يبي بلاش بلاش.
هو يبي حلاقه انت بلاش، يبي حلق هنا بلاش.
إيه إيه،
إيه مشكلة هذا.
مو 100%.
ఫ్రెండ్, కువైట్లో సెలూన్ షాపులు, కటింగ్ షాపులు ఈ విధంగా అయితే ఉంటాయండి. చాలా బాగా నీట్గా మెయింటైన్ అయితే చేస్తున్నారు. చాలా బాగుంది సిట్టింగు, పైగా ఏసీ కూలింగ్ అయితే మామూలుగా లేదు, చాలా కూలింగ్ అయితే ఉంది. ఇంకా వస్తున్నారు జనం, అప్పుడే స్టార్ట్ అవుతున్నారు. 10 అయింది టైము, నైట్ 10. మళ్ళీ ఇక్కడ మనకి మార్నింగ్ కొంచెం తక్కువే ఉంటుంది బిజినెస్, నైట్ ఎక్కువ ఉంటుంది. ప్రతి చోటను మొత్తం సేవింగ్ షాపులు ఏమైనా ఉండే, సూపర్ మార్కెట్లు అవనివ్వండి, మొత్తం షాపింగ్ మాల్ అవనివ్వండి, హాస్పిటల్ అవనివ్వండి, అన్నీ కూడా నైట్ టైమే ఎక్కువ వీళ్ళు నైట్ టైమే వెళ్తారు. అందుకనేసి వాళ్ళు కూడా నైట్ టైం ఎక్కువ ఓపెనింగ్ చేస్తారు. మాకు మార్నింగ్ అయితే కొంతమంది మూసేస్తారు, నైటు 6, 7 ఆ టైంకి ఓపెన్ చేస్తారన్నమాట షాపులు. నన్ను అయితే మా కపిల్ గారు అయితే తీసుకెళ్లారండి, కూడా కూడా తీసుకెళ్ళి నాకు కూడా చేయించేసాడు. 100 దినార్ అయితే అయ్యింది మొత్తం సేవింగ్ చేసుకోవడానికి. ఆయన ఇచ్చేసాడు డబ్బులు, నేను ఇద్దాం అనుకుంటే ఆయన ఇచ్చేసాడు. నేనైతే చేయించుకుందును, ఇంకా రేపు ఎల్లుండి చేయించుకుందాం అనుకుంటున్నాను. ఇక ఆయన కూడా కూడా తీసుకెళ్ళి మొత్తం నాకు కూడా నీట్గా చేయించేసాడు. ఇక్కడైతే కొంతమంది జుట్టు గడ్డము పెరగనివ్వరండి. ఈ రెండు ఉన్నాయంటే మాత్రం గొడవ పడుతూనే ఉంటారు, చాలా చిరాకు పడతారు చూసి మనుషుల్ని. కొంతమంది అయితే పట్టించుకోరు అసలు, ఇంకా ఆడు ఈ పెంచుకున్న, జుట్టు పెంచుకున్నా, మీసాలు పెంచుకున్నా, ఎట్ట పెంచుకున్నా అసలు వాళ్ళు పట్టించుకోరు. వాళ్ళ పని తప్ప మనిషి నీట్గా ఉన్నాడా లేదా అనేసి ఇంకా చూడరు. కొంతమంది అయితే నీకు ఏటైతే గడ్డమేంటి, ఆ జుట్టు ఏంటి, నీట్గా ఉండవా, ఏటైతే గలీజ్గా ఉన్నావు అనేసి తిడతారనమాట. ఇక అలాగయింది. మా కపిల్ గారు అయితే కూడా తీసుకెళ్ళి ఫస్ట్ టైము నేనే ఎప్పుడు కటింగ్ చేయించుకునేవాడిని, గడ్డం గట్రా నేనే చేయించుకునేవాడిని. ఇప్పుడైతే ఫస్ట్ టైం మా కపిల్ గారు చూసారా, ఆయన మా కపిల్ గారు తీసుకెళ్ళి కూడా తీసుకెళ్ళి నాకు కూడా చేయించేసాడు. చెప్తున్నాడు, మీ హిందీ ఆయన మొత్తం మీ కూడా చేసి నేను ఇస్తాను డబ్బులన్నీ ఆయనకి చెప్తున్నాడు అనమాట కటింగ్ చేయించి ఆయనకి. మరి కామెంట్ అయితే చేయండి, మనకి కటింగ్కి సేవింగ్కి కలిపి దినార్ నూస్ అయితే తీసుకుంటారండి ఇంచుమించు. మరి నేనైతే సేవింగ్ ఒకటే కాబట్టి నాకైతే నూస్ దినార్ అయితే తీసుకున్నారు. నూస్ దినార్ అనేసి అంటే దినార్లో సగం, అంటే మన ఇండియన్ రూపీస్లో వచ్చేసి దినార్ వచ్చేసి 270 రూపాయలు అయితే ఉందండి. దాంట్లో సగము మనకి సేవింగ్ చేసుకోవడానికి తీసుకున్నటువంటి అమౌంట్ అనమాట. ఎంత అయిందో ఏంటో కామెంట్ అయితే చేయండి. 270 రూపాయల్లో సగం ఈ సేవింగ్ చేయించుకోవడానికి కువైట్లోను. మొత్తానికి ఇదండి, చాలా నీట్గా అయితే చేశారు. మనకి నచ్చిన విధంగా అయితే చేస్తారండి. సేమ్ యాజ్ it ఈజ్గా మన ఇండియా షాపే అది. అందుకనేసి మొత్తం మన ఇండియన్ ఆర్మీ కటింగ్ ఏమంటే ఇండియన్ ఆర్మీ కటింగ్ వేస్తారు, మన హీరోలు కటింగ్ ఏమంటే హీరోలు కటింగ్ వేస్తారు, మనకు నచ్చిన కటింగ్ ఏమంటే మనకు నచ్చిన కటింగ్ వేస్తారు, మనకి సేవింగ్ ఎట్టా చేయమంటే అలా చేస్తారనమాట. మనోళ్ళే హిందీ వాళ్ళు అనమాట మనకి వర్క్ చేసేది. ఇంకొకటి ఇటువంటి కటింగ్ షాపుల్లో ఎక్కువ బంగ్లాదేశ్ వాళ్ళు, పాకిస్తాన్ వాళ్ళు ఉంటారండి. మొత్తం మనకి ఇక్కడ కటింగ్ చేయించడానికి, సేవింగ్ చేయడానికి. మొత్తానికైతే చాలా నీట్గా ఉంది కటింగు. కువైట్లో మనకి సెలూన్ షాపులు అయితే ఆ విధంగా అయితే ఉంటాయండి. మొత్తానికి మా కపిల్ గారికి నాకు గొడవ అయిన తర్వాత ఫస్ట్ టైము ఇంకా మా కపిల్ గారు అయితే తీసుకెళ్ళి నాకైతే నీట్గా సేవింగ్ అయితే చేయించారు. కొంతమంది అయితే ఇలా ఉంటారు, కొంతమంది అయితే ఇంకా పట్టించుకోరు అనమాట. ఏదో చెప్పాను కదండి, ఇంచుమించు 2 రోజులు బట్టి మనకి అయ్యే వీడియోలు వస్తున్నాయి. మా కపిల్ గారితో నాకు ఏ విధంగా గొడవ జరిగింది ఏంటనేసి ఫీడ్బ్యాక్ ఇస్తూనే ఉన్నాను. మరి ఆ గొడవ అయిన తర్వాత మళ్ళీ ఈరోజు నైటు మరి తీసుకెళ్ళి మనకి సేవింగ్ చేయించడం జరిగిందనమాట. మరి రేపు నుంచి ఇంకెలా ఉంటుందో పొజిషను తెలీదు. అంటే గొడవ అయిన తర్వాత కొంతమంది మారతారనమాట. అయ్యో నేను పొరపాటుగా తిట్టాను, పొరపాటుగా అని కొట్టాను అనేసి కొంతమంది తప్పు తెలుసుకుని పశ్చాత్తాపంతో మనతో మంచిగా ఉండి మనల్ని మంచిగా చూసుకుంటారు. కొంతమంది అయితే ఇంకా రాచరంపాలు పెడతారు. వామ్మో ఇక్కడ ఒకరితో అసలు మనతో గొడవ పడ్డారంటే ఇంకా కంటిన్యూస్గా గొడవ పడతానే ఉంటారండి. అది ఎలా వస్తుందో తెలీదు. ఇక మన మీద అలాగా పెట్టేసుకుంటారన్నమాట. కొంతమంది అయితే అసలు పట్టించుకోరు. గొడవ అప్పటికప్పుడే జరిగింది, ఏదో కోపంలో అన్నాను, ఏదో కొంచెం బీపీ పెరిగిపోయి అన్నాను, ఇక మనకి ఏం పట్టించుకోకూడదు, ఆడ మనోడు అనేసి కొంతమంది మళ్ళీ చేరదీస్తారనమాట. కొంతమంది అయితే ఇంకా వెళ్ళిపోయేదాకా అలాగే ఏడిపించేస్తారు. మళ్ళీ మరి మా కపిల్ అయితే మరి మారాడు అనేసి అనుకుంటున్నాను. నేను కూడా ఇంకా ఆయనకి ఏమి ఎదురు సమాధానం చెప్తలేదు. టైం టు టైం వచ్చి నా పని నేను అయితే చేసుకుంటున్నాను. ఇదే ఫ్రెండ్ మొత్తానికైతే మా కపిల్ గారు తీసుకెళ్ళి సేవింగ్ అయితే చేయించారు. ఫ్రీ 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 అనమాట. నా డబ్బులు అయితే కాదు, ఆయనే డబ్బులు ఇచ్చేసాడు.
ఫ్రెండ్, కువైట్లో కటింగ్ చేయించుకోవాలంటే కనుక దినార్ తీసుకుంటారు. దినార్ అంటే మన ఇండియన్ రూపీస్లో వచ్చేసి 270 రూపాయలు. సేవింగ్ చేయాలంటే కనుక నూస్ దినారు అంటే దినార్లో సగం, 270 రూపాయల్లో సగం అనమాట. మరి ఎంత అయితే అయిందో కామెంట్ అయితే చేయండి. చాలా బాగుంటుంది. యాజ్ it ఈజ్గా మన ఇండియన్ స్టైల్లో అయితే చేస్తారు. ఎలా ఉందో ఏంటో కామెంట్ అయితే చేయండి. షాపు అంతా కూడాను బయట చూపించడానికి ఇంకా అవతో చూపించినా కూడా నైట్ అంతా లైటింగ్ సెక్షన్ ఉంటుంది. మనం పగలైతే చూపించలేము, నైట్గా వెళ్ళాను కాబట్టి. అంతా లోపలైతే చాలా నీట్గా క్లీన్గా ఉండి మెయింటైన్ అయితే చేస్తున్నారు. చాలా బాగుంది. కువైట్లో సెలూన్ షాపులు అయితే ఈ విధంగా అయితే ఉంటాయి. ఫ్రెండ్ మరో స్పెషల్ లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎల్లా బాయ్.